నమస్తే మిత్రులారా, గురుకులాలలో రిలిక్విష్మెంట్ ఇచ్చేటట్టుగా ప్రభుత్వం కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పటికే రెండు సార్లు మూడు సార్లు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది ట్రిప్ సొసైటీకి. అయితే దాదాపుగా ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, మనందరికీ తెలుసండి. ఒక పదహారు వందల నుంచి రెండు వేల దాకా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఒకరికే రెండు మూడు నాలుగు ఉద్యోగాలు రావడం అనేటువంటి జరిగింది కాబట్టి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకపోవడం ద్వారా ఇవన్నీ ఖాళీలు ఏర్పడతాయి. దీంతో పాటుగా మరొక నాలుగు వేల నుంచి ఐదు వేల ఖాళీలు ఉంటాయి. మొత్తం కలిపితే ఆరు వేల పైచిలుకు మనకు గురుకులాలలో ఖాళీలు అనేటువంటిది ఏర్పడతాయి. వీటన్నింటినీ కూడా నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో పొందుపరిచి భారీ ఎత్తున నోటిఫికేషన్ వేసి ఫిలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటిది జరిగింది. అయితే నిజంగా చెప్పాలంటే నిరుద్యోగులకు చాలా లాస్ అనేటువంటిది చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది గతంలో మనకు ట్రిప్ సొసైటీ కంపల్సరీగా రిలిక్విష్మెంట్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో దసరా కల్లా మీరందరూ స్కూల్లో ఉంటారు అనేటువంటిది గతంలో చెప్పడం జరిగింది. నిజంగా ప్రభుత్వం మారింది, అదేవిధంగా అధికారులు కూడా మారారు. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగులకు నష్టం అయితే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఒక గురుకుల సొసైటీలోనే ఇలా ఉందని కాదండి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మరి ఈ జాబ్ క్యాలెండర్లో ఎందుకు పొందుపరచలేదనేటువంటిది స్పష్టంగా పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గురుకులాల్లో ఇప్పుడు సిచ్యువేషన్ ప్రకారము వాళ్ళందరికీ ఫిలప్ చేయాలి, పోస్టింగ్ ఇవ్వాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మళ్ళీ జేఎల్ అనేటువంటిది చాలా మంది గురుకులాల్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎక్కడ వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఖాళీలు ఏర్పడతాయి అనేటువంటిది ప్రభుత్వం పైన వ్యతిరేకత అయితే వస్తుంది. కాబట్టి ఇప్పుడు గురుకులాలు ఒక సైడ్గా ఫిలప్ చేసి అదేవిధంగా రిలిక్విష్మెంట్ ఇవ్వకుంటే అలాగే ఖాళీగా మిగిలి ఉంటాయి. వీటన్నిటినీ అదేవిధంగా జేఎల్ నింపిన తర్వాత ఖాళీల స్పష్టత అనేటువంటిది వస్తుంది అన్నట్టు వాళ్ళకు. కాబట్టి జేఎల్, అదేవిధంగా ఇక్కడ గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ ఇవ్వడము, అదే రకంగా డిఎస్సి అనేటువంటిది, ఈ మూడు విషయాలు పూర్తి అయితే మనకు క్లియర్ కట్గా ఒక భారీ నోటిఫికేషన్ గురుకులాల్లో రావడానికి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా సరే, మీరు డిఎస్సికి ప్రిపేర్ కావాలనుకున్నా సరే, లేకుంటే ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ కావాలనుకున్నా సరే తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక ఇంగ్లీష్ అనేటువంటిది తప్పకుండా మీకు క్లియర్ కట్గా ఒక జాబ్ని డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్గా మారుతుంది. కాబట్టి ఈ పంద్రా ఆగస్టు రోజున తప్పకుండా మీ అందరికీ ఒక English world అనేటువంటిది ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో మొత్తం కూడా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ కావచ్చు, అదేవిధంగా లిటరేచర్ కావచ్చు, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టెక్స్టువల్ గ్రామర్ కావచ్చు, ఇవన్నీ కూడా అందించాలనేటువంటిది బలమైన సంకల్పం నాకుంది. కాబట్టి తప్పకుండా ఇన్ని రోజులు మీకు టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది, గురుకులకు సంబంధించింది అన్ని క్లాసులు చేశాను, నేను ఫ్రీగా చేశాను. కాబట్టి నా సపోర్ట్ ఎప్పుడు కూడా మీకు ఉంటుంది. తప్పకుండా ఒక ఇంగ్లీష్ ఛానల్ అనేటువంటిది స్టార్ట్ చేసి దాంట్లో అన్ని టాపిక్లకు సంబంధించినటువంటి, కాబట్టి ఆ రకంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ కూడా కూలంకషంగా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే మీకు సపోర్టివ్గా తప్పకుండా Sreenu English Club YouTube channel ఇంతకుముందు నిలిచింది. అయితే దాంట్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. దాదాపు ఒక పద్దెనిమిది వందల వీడియోస్ ఉన్నాయి. దాంట్లో గ్రామర్కి సంబంధించిన దాదాపు ఒక వందకు పైచిలుకు వీడియోస్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు.
అయితే మనం చూసేటప్పుడు కొద్దిగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తున్నాయి సార్, కొద్దిగా సపరేట్గా ఉంటే బాగుంటుంది. ఒక్కసారి ఎగ్జామినేషన్ ప్రిపరేషన్కి వెళ్ళిపోయిన తర్వాత మన ఛానల్ ఓపెన్ చేస్తే అన్ని ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టాపిక్స్ రావడం అనేటువంటి జరిగితే చాలా బాగుంటుందని మీరే చెప్పారు కాబట్టి నేను స్టార్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ టైంలో నాకు సపోర్టివ్గా ఉంటే తప్పకుండా ఎల్లవేళలా మీకు సపోర్టివ్గా ఉంటానని Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు మన యొక్క English world అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంట్లో వీడియోస్ చేయడానికి అప్లోడ్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను కాబట్టి తప్పకుండా వాటిలో వీడియోస్ అనేటువంటిది ఇంగ్లీష్కి సంబంధించింది రెగ్యులర్గా చేయడానికి ప్రయత్నం చేద్దాం. విలువైనటువంటి సూచనలు కూడా తప్పకుండా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.